అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనకి మెయిన్ సిటీ సెంటర్లో ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నాము. మాకు ఈ ప్రాపర్టీ మార్కెట్ వాల్యూ కంటే తక్కువగా కావాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. మీరుంటూ రెంట్స్కి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. లేదంటే మొత్తం రెంట్కి ఇచ్చినా కూడా బాగుంటుందన్నమాట. మంచి రెంట్స్ కూడా వస్తాయి ఈ ప్రాపర్టీ రెంట్కి ఇచ్చుకుంటే. సో ఈ ప్రాపర్టీ మొత్తంగా రెండు వందల యాభై గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న కమర్షియల్ ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ బిల్డింగేనండి. మెయిన్ సెంటర్లో ఉండే సెమీ కమర్షియల్ బిల్డింగ్ అనమాట. ఇక్కడ మనకి కింద గ్రౌండ్ ఫ్లోర్లో షాప్స్ అయితే వచ్చాయన్నమాట. బ్యాక్ సైడ్ రెసిడెన్షియల్ హౌస్ అయితే ఉందన్నమాట అండి. ఇది పై ఫ్లోర్లో రెసిడెన్షియల్ హౌస్ అయితే వస్తుంది. ఫ్లోర్ వైజ్గా ఈ హౌస్ని అయితే కట్టారు. పూర్తిగా రెంటల్ ప్రాపర్టీ లాగా అనమాట. సో ఈ ప్రాపర్టీ మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు. ఇక్కడ వాయువ్యం వైపు నడకదారి అయితే వస్తుంది. ఇంటి ముందు రోడ్డు అరవై అడుగుల రోడ్డు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. సో ఇది మనకి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే రాజేశ్వరిపురం డిఆర్ఎం కార్యాలయం దగ్గర అయితే పట్టాభిపురంలో సేల్కొచ్చిన ప్రాపర్టీ. మొత్తంగా రెండు వందల యాభై గజాల హౌస్ అనమాట. ఇక్కడ మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే గజం వచ్చేసి దాదాపుగా తొంభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఉందండి. మీరు ఎంక్వైరీ కూడా చేయొచ్చు అనమాట. మనకి ఇప్పుడు ల్యాండ్ వాల్యూ ప్లస్ బిల్డింగ్ వాల్యూతో కలిపితే గజం డెబ్బై రెండు వేల రూపాయలకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది.
ఈ రెండు వందల యాభై గజాలు అనేది కోటి డెబ్బై లక్షల ఆర్పి ప్రైస్కి సేల్కొచ్చింది.
ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు అనమాట. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. సో ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.